హాయ్ ఫ్రెండ్స్, ఫేస్బుక్లోనే స్టార్ మానిటైజేషన్ ఎలా ఆన్ చేసుకోవాలనేది ఇంతకుముందు వీడియోలోనే చెప్పడం జరిగింది. అవి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో లాక్ సింబల్ ఓపెన్ అయిన తర్వాత డబ్బును ఏ విధంగా సంపాదించవచ్చు అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. లాక్ సింబల్ ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఒక్క వీడియోకి స్టారు అనేది సింబల్ అనేది కనపడడం జరుగుతుంది. కింద కానీ రిక్వెస్ట్ కానీ, మన ఫేస్బుక్ లైవ్ పెట్టినా కానీ, మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా కానీ కిందన స్టారు పంపించమని ఒక కొటేషన్ మాదిరి పెట్టడం జరుగుతుంది. అక్కడ మన వీడియోస్ పైన లైక్, షేర్ ఇవన్నీ ఉంటాయి కదా సైడ్స్, ఆ సైడ్లో కానీ స్టార్ సింబల్ అనేది కనపడడం జరుగుతుంది. ఎవరైనా కానీ మన వీడియోకి నచ్చి వాళ్ళకి చాలా కానీ మన వీడియోకి నచ్చింది అనుకోండి, కొంతమంది గిఫ్ట్ సింబల్ మీద క్లిక్ చేసి ఆ స్టార్ సింబల్ని పర్సెంట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫేస్బుక్ వారే డబ్బులకి అమ్మడం జరుగుతుంది. ఎవరైతే మనకి పంపించాలనుకుంటున్నారో స్టార్ సింబల్ మన ప్రొఫైల్ మన వచ్చేసి మన ప్రొఫైల్లోకి వచ్చి మన వీడియోస్ ఏదైతే వాళ్ళకి వీడియోస్ నచ్చిందో ఆ వీడియోస్ మీద మనకి లైకు, షేరు ఇవన్నీ ఉంటాయి కదా, దానిపైన షేర్ అనే స్టార్ సింబల్ అని ఉంటుంది. ఆ స్టార్ సింబల్ క్లిక్ ఇస్తేనే అక్కడ మనకి దానికి అమౌంట్ అనేది ఉంటుంది. ఆ ఏదైతే స్టార్కి 2 స్టార్లకి ఒక రేటు, 3 స్టార్లకి అయితే ఒక రేటు, 2 స్టార్లకి అట్లా ఎన్ని స్టార్లు మనకి పంపించాలనుకుంటే అంత రేటు వాళ్ళు డబ్బులు మనకి ఇప్పుడు 2 స్టార్ల మీద క్లిక్ ఇచ్చి మనం సెండ్ చేస్తేనే వాళ్ళకి ఫోన్పేకి కానీ, గూగుల్ పేకి కానీ, పేటిఎం ఇట్లా ఏదైనా కానీ అకౌంట్ అడుగుతుంది. లేదంటే కార్డు డీటెయిల్స్ కానీ ఇవన్నీ కానీ అడగడం జరుగుతుంది. వాళ్ళు ఎంతైతే అమౌంట్ ఉంటుందో దాన్ని పే చేసి మనకి స్టార్ సింబల్ అనేది పంపించడం జరుగుతుంది. చాలామందికి అయితే మనకైతే తక్కువ స్టార్ దాంట్లో నుంచి మనకి ఎవరూ డబ్బులు పెట్టి పంపిరు ఎక్కువ శాతము. అలాంటి ఎవరైనా పంపించే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి వాళ్ళ సంతోషంగా మనకి అనేది గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ గిఫ్ట్ రూపంలో మనకి అనేది స్టారు మనకి స్టార్స్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళ గిఫ్ట్ రూపంలో వాళ్ళు డబ్బులు పే చేసిన తర్వాత ఆ స్టార్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. లేకపోతే ఆ డబ్బులు అవంతికి అవి క్రియేట్ కావు. వేరే వాళ్ళు ఎవరైనా మనకి స్టార్లు కొని వాళ్ళు ఫేస్బుక్ వారికి ఆ డబ్బు చెల్లించిన తర్వాతే మనకి స్టార్ అనేది యాడ్ అవ్వబడుతుంది. ఎన్ని స్టార్స్ వచ్చినాయి ఏం కథ అనేది మరి ఇప్పుడు షేర్లు చేస్తే ఇంతమంది షేర్ చేసినారు, ఇన్ని లైకులు కొట్టారు అని మనకి ఎలా కనపడుతుందో మనకి ఎన్ని స్టార్లు వచ్చాయనేది కానీ కౌంటింగ్ అనేది మనకి కనపడడం జరుగుతుంది. అక్కడ వేరే వాళ్ళకి కానీ మనకి కానీ కనపడుతుంది. మనకి మన ప్రొఫైల్లో మన సెట్టింగ్లు పోయి చూసుకుంటే ఇంత ఇంత అమౌంట్ స్టార్ వల్ల వచ్చింది అనేది కానీ మనకి కనపడడం జరుగుతుంది. ప్రత్యేకంగా అయితే దాన్ని మనమంతకు మనము డబ్బు సంపాదించుకోలేము. వేరే వాళ్ళు స్టార్లు కొని మనకి ఇస్తే, ఆ స్టార్లు పంపిస్తే దానివల్ల మనకి డబ్బులు వస్తాయి. కానీ స్టార్ వల్ల అయితే మనం ఎటువంటి డబ్బులు సంపాదించలేము. వేరే వాళ్ళు మనకి గిఫ్ట్ రూపంలో స్టార్స్ పంపించవచ్చు, అంతవరకే. ఫేస్బుక్లో ఇది ఇన్ఫర్మేషన్ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో కానీ మీ ముందుకి వస్తూనే ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో కానీ రాబోతోంది, దాన్ని కానీ ఫాలో చేయండి. డబ్బులు ఏ విధంగా సంపాదించవచ్చు అనేది ఇంకో ఆప్షన్ కానీ ఉంది ఫేస్బుక్లోను, అది కానీ మీకు చెప్పడం జరుగుతుంది. పూర్తిగా మన వీడియోని చూడండి, అలాగే మమ్మల్ని ఫాలో చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Bye friends.